రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నది కార్తికేయ సీడ్స్ వారి గణేష్ అనే వెరైటీ అండి. వైరస్ తట్టుకునే విత్తనం ఇది. మీకు కాపు బాగా చిక్కగా ఉంది. ఈ రైతు వచ్చేసి నందిగామ దగ్గర ఎకరన్నర వేశారండి. చూడండి, వైరస్ అనేది లేదు. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఒకే చోట కాకుండా అన్ని చోట్ల ఎలా ఉంది వెరైటీ అనేది తెలుస్తుంది. కాపు చిక్కన, సైజు బాగుంది, కాయ సైజు బాగుంది. మీకు పచ్చికాయ వచ్చేసి నలుపు రంగులో ఉంది. పండుగాయ బాగా ఎర్రగా ఉంది, కలర్ బాగుంది. మీకు స్టెప్ వస్తుంది, బుట్టాకారంలో వస్తుంది చెట్టు. మీకు దిగుబడి కూడా బాగా వస్తుంది. మీరు చూడొచ్చు చూడొచ్చు ఎక్కడ ఏ చెట్టుకి ముడత అనేది లేదు. కార్తికేయ సీడ్స్ వారి గణేష్ అనే వెరైటీ అండి. పొలం మొత్తం ఒకే రకంగా ఉంది. చూడండి, ప్రతి చోట కింద నుంచి కాపు ఉంది. చూడండి, కలర్ చూడండి ఎలా ఉంది, సైజ్ ఎలా ఉంది చూడండి. మీకు ఎక్కడ ఆకు ముడత లేదు. మీకు కాపు కింద నుంచి పైదాకా ఒకే రకంగా ఉంది, చిక్కగా ఉంది. కాయ సైజు కానీ పొలం మొత్తం ఒకే రకంగా ఉంది. రైతు వేసుకోదగ్గ విత్తనం అండి. చూడండి, ప్రతి చెట్టు ఇలానే ఉంది. రైతు నందిగామ దగ్గర వేశారండి, ఎకరన్నర వేశారు. ఇది కార్తికేయ సీడ్స్ వారి గణేష్. కాపు చిక్కన, బుట్టాకారంలో ఉంది చెట్టు. రైతు వేసుకోదగిన విత్తనం అండి ఇది, కార్తికేయ సీడ్స్ వారి గణేష్.